కల్యం సుఖం అనయతి ప్రాపయతి ఇది కళ్యాణం అని. అంటే దుఃఖమును పోగొట్టి సుఖమునిచ్చేది ఏదుందో దానికి కళ్యాణం అని పేరు. ఈ కళ్యాణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే జీవభావన ఉన్నంతకాలం దుఃఖం ఉంటుంది. జీవ బ్రహ్మైక్య సిద్ధి కలిగిన తరువాత జ్ఞానము కలిగి జ్ఞానము చేత జ్ఞానాద్దేవత కైవల్యం, దాని చేత మోక్షమును పొందిన తర్వాత జన్మ పరంపరల నుంచి విడిపోయి ఇక మళ్ళీ పునరావృత్తి ఉండదు. కాబట్టి శాశ్వతానంద స్థితి, కైవల్య స్థితి. అక్కడ వరకు మనం పొందడం కాదు, ఇచ్చేవాడు ఉంటాడు. వాడు ఇస్తే వస్తుంది. అది వాడు ఇవ్వాలి. వాడు దేనికి ఇస్తాడంటే ధార్మికమైన నడవడి చూసి ఇస్తాడు. అంతేగాని నువ్వు ఎంత చదివావని ఇవ్వరు. ఎంత ధార్మికంగా ప్రవర్తించావు, ఆచార ప్రభవో ధర్మ. భక్తి అంటే నువ్వు ఏం ఆచారం పాటించావు, నువ్వేం చేశావు, అది ప్రధానం. అంతేగాని నాకు ఇవి నేను ఇవి చదివేసుకున్నానండి, నాకు ఇవి తెలుసండి అంటే రాదు. అలా అయితే అది కూడా మనం చదువుకుంటే వచ్చేసేది అవుతుంది. ఇచ్చే ఆయన ఒకడు ఉన్నాడు మోక్షాన్ని. ఆయన ఎందుకు ఇస్తాడు? నీ భక్తిని సూచిస్తాడు, నీ ధర్మాన్ని సూచిస్తాడు. ఆ జ్ఞానము చదివితే వచ్చేది కాదు, అది అనుభవంలోకి రావాలి అంటే అది అనుభవంలోకి ఇచ్చేవాడు ఒక ఆయన ఉంటాడు. అలా ఇచ్చినప్పుడు ఇక్కడ సుఖం దగ్గర నుంచి మోక్ష సుఖం వరకు ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరో అది కళ్యాణం. కాబట్టి అటువంటి కళ్యాణమును ఇవ్వగలిగినది వివాహం. వివాహం అవడానికి కారణమైనది. వివాహం అంటే విశిష్టమైన దానిని పొందడం. ఏది విశిష్టమైనది, ఏది చాలా గొప్పది అంటే గృహస్థాశ్రమం. ఎందుకంటే మిగిలిన ఆశ్రమాలు గృహస్థాశ్రమం మీద ఆధారపడ్డాయి. బ్రహ్మచారి ఉన్నాడు, గృహస్థు దగ్గరికి వెళ్ళి భిక్ష తీసుకుని వేదం చదువుకుంటాడు. సన్యాసి గృహస్థు దగ్గరే భిక్ష చేసి శరీరాన్ని నిలబెట్టుకుంటూ ఉంటాడు. అంటే గృహస్థాశ్రమం లేకుండా అసలు మిగిలిన ఆశ్రమాలు లేవు. రామాయణంలో రామచంద్రమూర్తి అంతటి వాడు ఇదే మాట చెప్పాడు. కాబట్టి అన్ని ఆశ్రమములలోకి గొప్ప ఆశ్రమం ఏది అంటే గృహస్థాశ్రమమే. ఎందుకని అంటే గృహస్థాశ్రమం కోటలో కూర్చుని యుద్ధం చేయడం లాంటిది. ధార్మికంగా సుఖములను అనుభవించి ఈ సుఖములు సుఖములా అన్న భావన పొంది వైరాగ్యం పొందడానికి తేలిక మార్గం, జారిపోయే అవకాశం తక్కువ సద్వినియోగం చేసుకుంటే. కాబట్టి అటువంటి గృహస్థాశ్రమము విశిష్టమైన ఆశ్రమము, అది పొందడం వివాహం. అది జరగడానికి ఆవిడే అనుగ్రహప్రదాత, ఆవిడే ఇవ్వాలి. కాబట్టి ఇన్నిటిని ఇవ్వగలిగిన తల్లి ఎవరున్నదో ఆమె మంగళదేవత. అన్నిటిని మించి మంగళదేవత ఎప్పుడైంది అంటే మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవలసింది, మీరు కానీ నేను కానీ గుర్తుపెట్టుకోవలసింది ఎప్పుడు అంటే, మనకి ఏది ఆవిడిచ్చిందో అది మన అహంకారానికి కారణం కాకుండా చూసుకోగలిగితే మంగళదేవత.